నీ ముద్దు తాకిన రాత్రి నిద్ర వచ్చింది కాదు, మనసంతా నీ ఆత్మ సౌరభంలో మునిగిపోయింది. నా చర్మాన్ని కాదు, నా ఆత్మను తాకే నీ స్పర్శే నాకు నిజమైన ప్రేమ అని చెప్పింది. రాత్రి నిశ్శబ్దంలో నువ్వు నన్ను కౌగిలించుకున్నప్పుడు ప్రపంచం మౌనంగా మన ప్రేమను చూసింది. నా హృదయం నీకు మాత్రమే కాదనిపించేలా నువ్వు మన్నించే ప్రతి ముద్ద మదిలో నిలిచిపోయింది. ప్రేమను మాటల్లో కాదు, నా శ్వాసలో అనుభవించిపోతున్న నిన్ను నేను నిత్యం ప్రేమలో పడుతున్నాను. నీ ఒడిలో పడుకునే ప్రతి రాత్రి దేవుడి వ్రతల కన్నా అద్భుతం అనిపిస్తుంది. నా కోరికలు నీ భావాలు కలిసి ఒక కొత్త భాషను రాశాయి. దాన్ని బంధం అంటారు. నన్ను చూస్తే కోపంగా ఉన్నా నా దగ్గరకు వచ్చి ఒడిలో పడితే ఆ కోపం ప్రేమగా మారిపోతుంది. ప్రతిరోజు నన్ను చూసినప్పుడు నీ కళ్ళలో మొదటిసారి ప్రేమలో పడిన మౌనం కనిపిస్తే అదే జీవితం. మన బంధం కేవలం హద్దుల్లో లేని ప్రేమ కాదు, అది రాత్రిపూట నిద్రని దోచే కోరికల కలయిక కూడా. ప్రేమించాల్సిన అవసరం లేదు అనిపించే వ్యక్తి ప్రతిరోజు మళ్ళీ ప్రేమలో పడిపోవాల్సిన అవసరం ఉన్నవాడు. మన మధ్య ఉన్న మౌనం మాటల కంటే గొప్ప అనుభూతిగా మారిన ప్రేమ పంథ. ఒప్పుకోలేని విషయంలో కూడా కలిసుండే ఆత్మీయతే నిజమైన దాంపత్య బంధం. మన మధ్య ఉండే చిన్న చిన్న నవ్వులే ఈ జీవితాన్ని అందంగా మార్చే రంగుల వేట. బహిరంగంగా చూపించని ప్రేమలు హృదయంలో అంతులేని ముద్రలు వేస్తాయి. రోజు మాటల్లో తేడా వచ్చినా రాత్రి నీవు నా పక్కన ఉండే నిశ్చితి మర్చిపోలేను. నువ్వు చెప్పే నువ్వు నాది అన్న ఒక్క మాట కోసం నా ప్రపంచం త్యాగం చేసేందుకు సిద్ధంగా ఉంటుంది. మన మధ్య చిన్న చిన్న గందరగోళాలకే ప్రేమలోతు తెలిసింది. నా బలహీనతల్లో నువ్వు ఆశగా మారావు, అదే ఈ బంధం బలం.
బంధాన్ని నమ్మకంగా కాపాడితే అది వృద్ధి అవుతుంది. అపార్థాలతో చూడగలిగితే నశించిపోతుంది. నన్ను చూసే నీ కళ్ళలో ఉన్న ఆ మధురమైన కోరిక నా ఆత్మకే స్పర్శగా మారింది. మన మధ్య గడిపిన ఆ తీయని రాత్రులు పదేళ్లు గడిచినా మదిలో ముద్దగా ఉంటాయి. నీ స్పర్శలంటే కేవలం శరీరం స్పందించదు, హృదయమే కొత్తగా స్పందిస్తుంది. రాత్రికి రాత్రే మన బంధం పెరగలేదులే, కానీ ఒక్క రాత్రి మన ప్రేమను శాశ్వతం చేసింది. నన్ను ప్రేమించడమే కాదు, నాలో కోరికల కలల్ని కూడా నువ్వే నింపావు. పక్కన నిద్రపోతున్న నీ శ్వాస విన్నప్పుడే ప్రేమ ఎంత లోతుగా ఉందో తెలిసింది. నా వేళ్ల తాకిడిలో నీ మౌనం నవ్వితే అది ప్రేమ కాదు, అది పరిపూర్ణత. నన్ను గట్టిగా పట్టుకున్న రాత్రి ప్రేమ కన్నా మిన్నగా మనసులు కలిసిపోయిన రాత్రి. మన బంధం శరీరానికి మాత్రమే కాదు, ఆత్మకి కూడా ఆశ్రయంగా మారింది. ప్రేమలో మాటలు కాదు, కళ్ళు మాట్లాడినప్పుడే మన ప్రేమ శబ్దాన్ని మించిన స్పర్శ అయింది. ప్రేమలో తప్పులు చేయొచ్చు, కానీ మన్నించే హృదయం ఉన్నప్పుడే బంధం బలంగా మారుతుంది. మనసు కలిసిన బంధం ప్రతి సమస్యను కలిసి ఎదుర్కొనే బలాన్ని ఇస్తుంది. గౌరవం లేని ప్రేమ వానలో నీరసంగా తడిచిన గులాబీలా ఉంటుంది. మన ప్రేమని ఎవరూ చూడకపోయినా మనం ఫీల్ అయ్యే ప్రతి క్షణం అంతులేని ఆనందాన్ని ఇస్తుంది. బంధానికి ఆభరణాలు అవసరం లేరు, ఒక్క అర్థం, ఒకరిపై నమ్మకమే చాలు. నిన్ను కలిసాకే నాకు తెలిసింది, జీవితం ప్రేమలో మునిగితేనే రంగులు కలుగుతాయని. మన మధ్య వచ్చిన ప్రతి కలహం ఒక కొత్త అర్థాన్ని నేర్పింది, ప్రేమను పటిష్టం చేసింది. తేడాలు వచ్చినా తిరిగి ఒకరినొకరు పట్టుకోవడంలోనే నిజమైన ప్రేమ ఉంది. ప్రేమని రోజూ మళ్ళీ మళ్ళీ అర్థం చేసుకోవడంలోనే నిజమైన జీవితసారం దాగుంది. ప్రేమ అనేది అనుభవించేవి దూరంగా ఉన్నా హృదయంలో ఉంటే అదే శాశ్వతం.
బంధం పుట్టుక కాదు, ప్రతిరోజు ఒకరినొకరు ఎంచుకోవడమే నిజమైన ప్రేమ ప్రయాణం. తేడాల మధ్య కూడా అర్థం చేసుకునే ప్రయత్నమే మన బంధాన్ని నిలబెడుతోంది. ఒక్కసారి గెలిచిన ప్రేమ కన్నా వంద సార్లు ఓడి అయినా పట్టుకున్న ప్రేమ గొప్పది. మన మధ్య నిశ్శబ్దం వచ్చినా మన ప్రేమ మాత్రం గట్టిగానే మాట్లాడుతుంది. ప్రేమ పరిపూర్ణంగా మారాలంటే సహనం, నమ్మకం, గౌరవం కావాలి. జీవితాంతం నీతో ఉండాలంటే మనసు మాత్రమే కాదు, నీ లోతులను అర్థం చేసుకోవాలి. ఏ వాగ్దానం లేకుండానే నన్ను నిన్ను పూర్తిగా విశ్వసించడమే నా గొప్ప ప్రేమ చూపు. ప్రేమలో సౌలభ్యం కాదు, పోరాటం ఉంది, కానీ అంతే తీపి కూడా ఉంటుంది. చిన్నపాటి ముద్దతో, ఓ తీయని మాటతో మన రోజును ప్రేమగా నింపే నువ్వే నా సంతోషం. పక్కన ఉండే నీ మౌనంలోనే నాకు శాంతి దొరుకుతుంది. అదే ఈ బంధం నిజమైన అర్థం. నీ కోపం నాకు భయం కలిగించదు, నీ మౌనం మాత్రం నా హృదయాన్ని రండించేస్తుంది. ఎందుకంటే ప్రేమ ఎంత లోతులో ఉందో అది అప్పుడు తెలుస్తుంది. ప్రతిరోజు నన్ను ముద్దాడే నీ శ్వాస నాకు ప్రపంచం కావాలనిపించదు, నీ ఒడిలో ఒక ప్రపంచమే ఉన్నట్టు అనిపిస్తుంది. మన మధ్య రాత్రివేళ్ల సంభాషణలు శబ్దాల కంటే స్పర్శలే ఎక్కువగా మాట్లాడిన అద్భుత క్షణం. నన్ను ఎవరు అర్థం చేసుకోవాలన్న కోరిక లేదు, నువ్వు నన్ను చూసే తీరే నాకు పూర్ణత అనిపిస్తుంది. నిన్ను చూస్తే ప్రేమ అనిపించదు, నిన్ను చూస్తూనే ఉండాలనిపిస్తుంది. అదే ఈ బంధం. నీ ఒడిలో పడుకున్నప్పుడే నాకు అసలైన భద్రత, ప్రేమ, సంతోషం ఏంటో తెలిసింది. నీవే నా నలభై వృత్తమంత జీవిత గమనమవుతావు. బంధం బలంగా ఉండాలంటే పదునైన మాటలు కాదు, మృదువైన మౌనం చాలు. అదే హృదయాలను కలుపుతుంది. నువ్వు నా దగ్గర నిద్రిస్తున్న రాత్రుల్లో నన్ను ఎంత ప్రేమిస్తున్నావో నీ శ్వాసే చెబుతుంది. కలలు కన్నాను, కానీ నీ వల్లే కలలను జీవించటం మొదలైంది. ప్రేమ ముద్దల మధ్య జీవితం రంగులైపోయింది.
మన మధ్య వచ్చే ప్రతి ముద్దు ఒక గొప్ప వాగ్దానంలా మారింది. శరీరాన్ని తాకిన ప్రేమను స్పష్టంగా ఆత్మలో చొచ్చుకుపోతుంది.